Hello everyone, this is Dr. Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional treatment part. Conventional treatment అంటే ఏంటి? ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ని కానీ వెస్టర్న్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ని కానీ మనం కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని అంటాము. ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ Dysmenorrhea గురించి డిస్కస్ చేసుకుందాం. అంటే నార్మల్ హెల్దీ పర్సనే బట్ పెయిన్ వస్తుంది అంటే మీరు ఏం యూజ్ చేస్తారు? యూజువల్ గా మెఫ్తాల్ స్పాస్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ యూజ్ చేస్తాం. మరి యూజ్ చేస్తున్నాను కదండి తప్పేముంది అని అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పెయిన్ కిల్లర్ అనేది ఏ రోజైతే మీరు యూజ్ చేస్తున్నారో ఆ రోజుకే పనిచేస్తుంది. కొంతమందికి 3-4 వేసుకున్నా పెయిన్ తగ్గదు. లేదు అని అంటే మీరు పెయిన్ కిల్లర్ యూజ్ చేసినంత కాలం బాగుంటుంది, ఆపేస్తే మళ్ళీ పెయిన్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ ప్రాబ్లమ్ని మనం ట్రీట్ చేయట్లేదు, కాజ్ని ట్రీట్ చేయట్లేదు, రికరెన్స్ని. అంటే ఈ రోజు మనం పెయిన్ కిల్లర్ వేసుకుంటే నెక్స్ట్ పీరియడ్ పెయిన్ ఫ్రీ అయిపోతుందా? అవ్వదు. నెక్స్ట్ పీరియడ్ కూడా పెయిన్ఫుల్ గానే ఉంటుంది. ఈ పెయిన్ అనేది మనం మేనేజ్ చేయలేక ఒక్కొక్కసారి హాలిడేస్ తీసేసుకుంటూ ఉంటారు. బట్ ఒక్కొక్కసారి ఎగ్జామ్ టైంలో ఇలాంటి పెయిన్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తాం? సో ఈ పెయిన్ ఖచ్చితంగా మనం అడ్రస్ చేయాలి, అంటే తగ్గించాలి. It is not healthy in nature. Of course female reproductive system అంతా బాగానే ఉన్నా కూడా ఈ ప్రోస్టాగ్లాండిన్ ఇంక్రీజ్ కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్ని మనం తగ్గించుకోగలగాలి. నెక్స్ట్ పీరియడ్కి మనం పెయిన్ తగ్గాలి, ఆ నెక్స్ట్ పీరియడ్కి తగ్గాలి. అలా మెల్లగా తగ్గించుకుంటూ పెయిన్ లెస్ పీరియడ్స్లోకి మనం ట్రాన్స్ఫర్ అవ్వాలి. లేదంటే పెయిన్ ఉన్నా కూడా అంత ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే పెయిన్ కిల్లర్స్ ఆప్షన్స్ కాదు, because pain killer ఆ టైంకి మాత్రమే పెయిన్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. సో మీరు కనుక ప్రైమరీ డిస్మెనోరియాతో సఫర్ అవుతూ ఉంటే ఒక్కసారి హోమియోపతికి ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, సో that me pain recurrency తగ్గుతుంది అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది without any side effects. Meftal Spas ని ఇప్పుడు బ్యాన్ చేశారు. ఎందుకు బ్యాన్ చేశారు? Because it has certain side effects తో పాటు అది అసోసియేట్ అయి ఉంది కాబట్టి ఇప్పుడు తీసుకోకండి అని అన్నారు. ఇంతవరకు మెఫ్టాల్ స్పాస్ చాలా మంది చాలా సార్లు వాడుంటారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సో మీరు కనుక ప్రైమరీ డిస్మెనోరియాతో సఫర్ అవుతున్నా కూడా ఈ పెయిన్ కిల్లర్స్ ఆపేసి ట్రై హోమియోపతి. ఒకవేళ కనుక మీరు secondary dysmenorrhea తో సఫర్ అవుతున్నారంటే painful periods along with irregular period కానీ, పీరియడ్ ఎక్కువ అవడం తక్కువ అవడం, పెయిన్ ఎక్కువ ఉండడం, ఫైబ్రాయిడ్ ఆల్రెడీ మీరు డయాగ్నోజ్ అయి ఉండడం, ఇట్లాంటివి కనుక ఉండుంటే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో అసలు ఏముంటుంది? ఫస్ట్ వాళ్ళ దాంట్లో ఉండేది హార్మోనల్ కాంట్రసెప్టివ్స్. పీసీఓడి కానీ ఓవేరియన్ సిస్ట్ కానీ ఇట్లాంటి వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే వాళ్ళు ఇచ్చేది హార్మోన్స్ ఇస్తారండి. సో హార్మోన్స్ అనేవి సింథటిక్ హార్మోన్స్, అవి న్యాచురల్ అకరింగ్ కావు. అండ్ వన్స్ మీరు హార్మోన్ టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారంటే చాలా మందికి దాని సైడ్ ఎఫెక్ట్స్ ఆల్రెడీ తెలిసే ఉంటాయి. హెవీగా వెయిట్ గెయిన్ అయిపోవడం, లేదంటే హెవీగా వెయిట్ లాస్ అయిపోవడం, స్కిన్ కలర్ పడిపోవడం, యాక్నే రావడం, స్కిన్ ఆయిలీ అయిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం. వన్స్ మీరు ఈ హార్మోనల్ టాబ్లెట్స్ ఆపేసిన వెంటనే ఇంటర్ మెన్స్ట్రల్ బ్లీడింగ్, అంటే మెన్సెస్ కి మెన్సెస్ కి మధ్యలో కూడా బ్లీడింగ్ అవ్వడం, లేదంటే బ్లీడింగ్ ప్రొలాంగ్డ్ అయిపోవడం, ఇట్లాంటివి కూడా ఉంటాయండి. సో ఇవన్నీ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. ఓకే, అండ్ then ఇచ్చే గొనియాడోట్రోపిక్ రిలీజ్ హార్మోన్ అనలాగ్స్, అంటే ఇవి ఎండోమెట్రియోసిస్ కి తాలూకా వచ్చిన పెయిన్ ని తగ్గించడానికి యూజ్ చేస్తారు. ఇది ఎసిటోమినోఫిన్ ఏమో ఒకవేళ మీరు కనుక ఎన్ఎస్ఐడిస్ అంటే non steroid anti inflammatory drugs పడట్లేదు అనుకుంటే ఈ డ్రగ్ ఇస్తారు అనమాట. It is non hormonal in nature, but దీనికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, దీనికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. All together conventional form of treatment కి మనకి సెకండరీ డిస్మెనోరియాలో కరెక్ట్ గా కాజ్ ట్రీట్ చేసే మెడిసిన్స్ లేవండి. ఒకవేళ ఉన్నాయి అని అంటే that is much better, but right now it is not available. Cure for this problems is not available. Cure for fibroids కానీ, పీసీఓడి కానీ, ఓవేరియన్ సిస్ట్ కానీ దేనికి ఒక ప్రాపర్ క్యూర్, ఒక ప్రాపర్ అవుట్కమ్ అనేది లేదు. దాంతో పాటు ఇచ్చిన మెడికేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉన్నాయండి. సో హోమియోపతి ఎక్కడ బెటర్ అనేది ఒక్కసారి చూద్దాం. Next coming to the homeopathic part or homeopathic treatment part. So హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఫస్ట్ ప్రైమరీ గురించి డిస్కస్ చేసుకుంటే, మీరు పెయిన్ కిల్లర్స్ వాడినంతసేపు పెయిన్ తగ్గుతుంది, నెక్స్ట్ పీరియడ్ మళ్ళీ పెయిన్ వస్తుంది, మళ్ళీ మీరు వాడిన మెడికేషన్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. బట్ హోమియోపతిలో మీరు వాడే కొద్దీ ఇప్పుడు పెయిన్ స్కేల్ 5 ఉందనుకోండి, ఒక 2 పీరియడ్స్కి అది 3కి వెళ్తుంది, దాని తర్వాత 1కి వెళ్తుంది. సో అట్లా పెయిన్ ఇండెక్స్ అనేది మెల్లగా డ్రాప్ అవుతూ వస్తుంది. కొన్ని రోజులకి పెయిన్ చాలా చాలా కంట్రోలబుల్, అంటే వెరీ మైల్డ్ పెయిన్, కొంతమంది కంప్లీట్ రిలీఫ్. సో ఇట్లాంటి హెల్దీగా మనం without any side effects medication ఇవ్వడం వల్ల ప్రైమరీ డిస్మెనోరియాని కూడా మనం చాలా మటుకి తగ్గించవచ్చండి. మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి మనకి హోమియోపతిలో. సెకండ్ థింగ్ వచ్చేసి secondary dysmenorrhea. ఆల్రెడీ మీరు ఫైబ్రాయిడ్స్, పీసీఓడి, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ దగ్గర సఫర్ అవుతుంటే మీరు ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నారు కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో మనకి క్యూర్ అనేది లేదు. బట్ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గుతూ, పీసీఓడి తగ్గిస్తూ, మీ ఇన్నర్ట్గా హార్మోనల్ బ్యాలెన్స్ చేస్తూ మంచి క్యూర్ అనేది మనం ఒబ్టైన్ చేయొచ్చు. మీరు కనుక ప్రైమరీతో కానీ సెకండరీ డిస్మెనోరియాతో కానీ సఫర్ అవుతూ ఉంటే ప్లీజ్ హోమియోపతిని ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే దాని ఎఫెక్ట్ మీరు వన్స్ చూసిన తర్వాత you will get to know అనమాట, క్యూర్ అంటే ఏంటి, ఎంత హెల్త్ మనకి మంచిగా వస్తుంది, హెల్త్ ఎట్లా డెవలప్ అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. మీరు కనుక ప్రైమరీ డిస్మెనోరియా అంటే painful periods కానీ, సెకండరీ డిస్మెనోరియా అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, లేదు అని అంటే WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopati గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా Website www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, PID కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, PCOD కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.